శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఛానలుకి స్వాగతం. తులారాశివారు ఈ స్త్రీతో వెంటనే సంబంధం తెంచుకోండి, అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అయితే తులారాశి వ్యక్తులు ఏ స్త్రీతో సంబంధం తెంచుకోవాలి, ఆ స్త్రీ వల్ల మీకు మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు. అలాగే వీరు అందంపై ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తూ ఉంటారు. బంధాలు, అనుబంధాలపై ఎక్కువగా ప్రేమాభిమానాలు పెంచుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. వీరికి జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల యొక్క మంచిని కోరుతారు. అయినప్పటికీ అనేక రకాల కష్టాలు ఎదుర్కోవటానికి కారణం వీరి జీవితంలో కొంతమంది వ్యక్తులను నమ్మి మోసపోవటం, వారి మాటలు విని వారు చెప్పినట్లుగా నడుచుకొని అనేక రకాల సమస్యలను తెచ్చుకోవటం. అయితే తులారాశి వారు ఈ అంశాల్లో జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు అనేక రకాలైనటువంటి కష్టాలను, బాధలను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా తులారాశికి చెందినవారు పురుషులైనా సరే అండి, లేకపోతే స్త్రీలైనా సరే, ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో మీరు పని చేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, లేకపోతే మీకు సన్నిహితురాలుగా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తిగా కూడా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవ్వచ్చు. మీ యొక్క జీవితంలో తన వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ విషయాన్ని మాత్రం మీరు గుర్తించటం లేదు. ఉదాహరణకి చూసినట్లయితే తులారాశి వ్యక్తులు మీ యొక్క జీవిత భాగస్వామితో, లేకపోతే మీ యొక్క అత్తమామలతో కావచ్చు, కుటుంబ సభ్యులతో మీకేదైనా గొడవ జరిగింది. ఆ గొడవ గురించి మీరు ఆ స్త్రీతో షేర్ చేసుకుంటారు. అంటే తను మీకు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా తనతో చెప్పటం మూలంగా తను మీతో ఏ విధంగా మాట్లాడతారంటే మీకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి మీరే రైట్ అన్నట్లుగా మీకు చెబుతారు. మీ కుటుంబ సభ్యులను, అది మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారిని నిందిస్తారు. అంటే వారిది 100% రాంగ్ అని, మీది 100% రైట్ అని ఈ విధంగా చెప్పి మిమ్మల్ని రెచ్చగొడతారు. ఆ మాట నమ్మి మీరు మీ కుటుంబ సభ్యులతో గొడవకు దిగుతూ ఉంటారు. ఇది చాలా కాలంగా కంటిన్యూ అవుతుంది. కానీ తులారాశి వ్యక్తులు దీన్ని గుర్తించలేకపోతున్నారు. వెంటనే ఆ స్త్రీతో సంబంధం తెంచుకోండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో చర్చించకూడదు. ఎందుకంటే మన మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరైనా సరే కుటుంబ సభ్యులతో మనకు సత్సంబంధాలు ఉండాలి అని కోరుకుంటారు. కుటుంబ సభ్యులతో మనం గొడవ పడాలని, మానసిక ప్రశాంతత లేని పరిస్థితులు మనకు రావాలని వారు అస్సలు కోరుకోరు. ఆ విధంగా కోరుకుంటున్నారు అంటే ఖచ్చితంగా వారు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అని మీరు అర్థం చేసుకోవాలి. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు మీకు వస్తున్నాయో, అనేక రోజులుగా వారి వల్ల మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు గొడవలు పడి ఏ విధంగా మనశ్శాంతిని కోల్పోతున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఆ స్త్రీని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. ఎందుకంటే మన కీడును కోరుకునే వ్యక్తి అని మనకు తెలిసినప్పుడు వారితో మన యొక్క బంధం అనేది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం కావాలి. ఇంకా ఎక్కువగా క్లోజ్గా ఉండి మీ పర్సనల్ విషయాలు వారితో చర్చించారంటే ఈ విధంగానే మీ యొక్క జీవితం అనేది సమస్యల సుడిగుండంలో చిక్కుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ స్త్రీ మీరు ఆర్థికంగా ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉంటే చూసి తట్టుకోలేకపోతారు. అనవసరమైన సలహాలు మీకు ఇస్తారు. ఆ సలహాల ఫలితం ఏ విధంగా ఉంటుందంటే మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. అటువంటి స్త్రీ మీ యొక్క జీవితంలో ఉన్నారు. ఇరుగు పొరుగు వ్యక్తిగా కానీ, లేకపోతే మీకు పరిచయం ఉన్న వ్యక్తిగా కానీ, మీరు పనిచేసే చోట సహోద్యోగినిగా కాని ఉన్నారు. జాగ్రత్తగా ఉండి ఆ స్త్రీతో మీ యొక్క బంధాన్ని తెంచుకోవటమే చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితం ఈ విధంగానే సమస్యలతో సాగిపోతుంది. ఆ స్త్రీతో మీ యొక్క బంధాన్ని మీరు తెంచుకొని కుటుంబ సభ్యులతో మీరు ప్రేమానురాగాలతో ఉన్నారంటే అప్పుడే మీ యొక్క జీవితంలో మంచి రోజులు మొదలవుతాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తులారాశి వారు తీసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.